Komaram Bheem Asifabad జిల్లాలోని తిర్యాని, రెబ్బన, జైనూర్ మండలాల్లోని బెల్ట్ షాపుల్లో మద్యం ఏరులై పారుతున్నది. వివిధ రకాల లిక్కర్ వైన్స్ లో దొరకకపోయినా బెల్ట్ షాప్ లో మాత్రం విరివిరిగా లభిస్తున్నాయని, బెల్ట్ దుకాణాల్లో 50 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారని మందు ప్రియులు ఆందోళన వ్యక్తం చేశారు. తిర్యాని మండలంలో దాదాపు 50కి పైగా బెల్ట్ షాపులున్నాయని అన్నారు. ఈ వ్యవహారం ఎక్సైజ్ అధికారులు కనుసన్నలోనే జరుగుతుందని మందుబాబులు ఆరోపించారు. ఎక్సైజ్ అధికారులు, సిబ్బంది అడపాదడపా గుడుంబ పట్టుకుని నామమాత్రపు కేసులతో చేతులు దులుపుకుంటున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు బెల్ట్ షాపులను బంద్ చేయకుంటే ఆందోళన చేయనున్నట్లు గ్రామీణ మహిళలు హెచ్చరించారు.
అనుకున్నప్పుడు ఖచ్చితంగా 10 రూపాయలు ఎక్కువ అమ్ముకోవాలంటే పెట్టారు కానీ.
కొనుక్కొని పొంగ చూద్దాం.
రాకపోతే దెబ్బలు కావాలి. అందుకే పునర్ రావాలి. మేము ఇద్దరం వస్తాం బండి మీద. నేను చెప్తున్నాను, మన వాళ్ళు మనకు ఉంటేనే.
బెల్ట్ షాప్ వాళ్ళను వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నారంటే, వాళ్ళు మేము డిపార్ట్మెంట్కు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఇవన్నీ మేమే కట్టుకుంటాం కాబట్టి మేము అదనంగా తీసుకుంటున్నాం, తీసుకుంటున్నాం కాబట్టి మీకు ఇష్టం ఉంటేనేమో తీసుకెళ్ళండి, లేకపోతే లేదు అన్నట్టు మాట్లాడతారు. బెల్ట్ షాప్ ఓనర్లు అందరికీ మేమే ఇస్తున్నాం కాబట్టి మీ దగ్గర అదనంగా 10 రూపాయలు తీసుకుంటున్నాము ఒక ఈచ్ వన్ క్వార్టర్ అని చెప్తుండ్రు వాళ్ళు.